హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మైసూర్ బోండా చేశానండి. ఈ పల్లీ చట్నీ కూడా అందరికీ చాలా బాగుంటుంది, అల్లం పచ్చడి, ఈ రెండు కాంబినేషన్ తోటి ఈ మైసూర్ బోండా చాలా బాగుంటుందండి. ఈ మైసూర్ బోండాని మనం హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకుని తినేయచ్చు. ఇందులోకి ఈ పల్లీ చట్నీ కూడా చేసి చూపించానండి ఈ వీడియోలో. ఈ మైసూర్ బోండా పైన క్రిస్పీగా లోపల ఫ్లఫీగా రావాలంటే నేను చెప్పినట్లు చేయండి. ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. అసలు చాలా బాగా వస్తాయండి, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా చాలా బాగా వచ్చినాయని. ఎన్నిసార్లు చేసినా లోపల పిండి పిండిగా అలా సరిగ్గా రావట్లేదు, రౌండ్గా రావట్లేదని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఒక్కసారి నేను చెప్పినట్లు చేయండి, మీకు పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేస్తాయి. అసలు ఈ మైసూర్ బోండా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం మైసూర్ బోండా చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోండి, ముప్పావు కప్పు పెరుగు తీసుకోండి. ఇదిగోండి, ఇలా నేను ముప్పావు కప్పు పెరుగు, కమ్మటి పెరుగే తీసుకుంటున్నాను, పుల్లడిది కాదు. ఇందులోకి సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి, రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి, ఒక హాఫ్ స్పూను వంట సోడా వేసుకోండి, ఒక స్పూను ఇందులోకి ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలపండి. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి ఈ మైసూర్ బోండాలు అనేవి చక్కగా లోపల ఫ్లఫీగా వస్తాయి, బాగా చక్కగా స్పాంజీగా. ఇది బాగా కలిపేసేయండి. మీరు ఎంత బాగా కలిపితే మనకి మైసూర్ బోండా అనేవి అంత బాగా వస్తాయి, చక్కగా రౌండ్గా వస్తాయి. చూసారా, మనం వంట సోడా వేసాం కదా, అందుకని ఎయిర్ బబుల్స్ అప్పుడు ఎలా వస్తున్నాయో. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు మైదాపిండి తీసుకుందాము. ఈ మైదాపిండి ఎంత పడుతుంది, పెరుగు ఎంత పడుతుంది అనేది మనం కరెక్ట్గా ఈ పెరుగు ఉండేదాన్ని బట్టి కూడా ఉంటుందండి. పెరుగు కొంచెం గట్టిగా ఉంటే మైదాపిండి కరెక్ట్గా సరిపోతుంది. పెరుగు కొంచెం నీళ్ళగా ఉందనుకోండి, మైదాపిండి కొంచెం ఎక్కువ పడుతుంది, అంతే. దాన్ని బట్టి మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఈ అల్లం ముక్కలు వేసేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి.
మీరు వెంటనే చేసేసుకోవాలి, టైం లేదు మాకు, ఒక అరగంటలో గంటలో చేసేసుకోవాలి అనుకుంటే కొంచెం పుల్లటి పెరుగు తీసుకోండి. పర్లేదు మాకు టైం ఉంది అనుకుంటే చక్కగా కమ్మటి పెరుగు తీసుకుని ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకుని అప్పుడు చేసుకోండి. ఇలా టైం లేనప్పుడు మనం ఇందులో నీళ్ళకి బదులు ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు మనం ఇందులో కొంచెం నీళ్లు కలుపుకుందాం. ఈ నీళ్ళు అనేవి కొంచెం గోరువెచ్చగా ఉన్నవి కలపండి. ఇందులో ఎన్ని నీళ్లు పడతాయి అనేది మనకు తెలియదు, చూసి కలుపుకోండి. గోరువెచ్చటి నీళ్లు కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు మనం, తొందరగా పులిసిపోతుంది పిండి. ఇది ఎంత బాగా నానితే మనకి అంత బాగా వస్తాయి మైసూర్ బోండా అనేది. అందుకని వెంటనే చేసుకోవాలనుకుంటే ఇలా కొంచెం వేడి నీళ్ళతో కలుపుకోండి. ఒకేసారి ఇంత ఇంత పెరుగు ఇన్ని నీళ్లు పోయకుండా చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. మరీ లూజుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఈ పిండిని ఇప్పుడు బాగా కలపండి. ఇలా ఇలా గిన్నెకేసి కొడుతున్నట్టుగా కొట్టండి. అప్పుడు మనకి బోండాలు బాగా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు చూసారా, కొంచెం ఉండలు ఉండలుగా ఉన్నట్టుగా ఉంది కదా పిండి. మనం ఇలా బాగా కలిపితే అప్పుడు సాఫ్ట్గా స్మూత్గా కని ఉంటుందన్నమాట. ఈ ఉండలు ఉండలుగా మనకు కనిపించదు. అంత సాఫ్ట్గా కనిపించే వరకు మీరు బాగా కలపండి. చూసారా, కొంచెం స్మూత్గా వచ్చింది. ఇంకా బాగా కలపాలి. ఇదిగోండి, ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. చూసారా స్మూత్గా ఎలా వచ్చేసిందో. మనం బోండా వేసుకోవడానికి వీలుగా ఉండేట్టుగా చూసుకోండి. ఇలా తీసుకుంటాం కదా పిండి, చక్కగా అలా పడిపోయేటట్టుగా ఉండాలి పిండి, అట్లా ఉండేటట్టుగా చూసుకోండి అంతే. దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేద్దాం, బాగా నానుతుంది. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం ఒక గంట సేపు. మనం ఇప్పుడు బోండాలోకి పల్లీ చట్నీ రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకోండి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులో ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. ఇవి సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేస్తున్నాను ఇందులో. ఇవి చక్కగా తుంపి వేసేసేయండి.
పల్లీలు కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, అందుకని కొంచెం స్పైసీగా చేసుకుంటే బాగుంటుంది. అందుకని ఒక రెండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది చట్నీ. ఇందులోనే రెండు చిన్నుల్లిపాయలు, ఇలా చిన్న అల్లం ముక్కలు రెండు, చక్కగా అన్నీ వేయించేసేయాలి. కొంచెం ఎండు కొబ్బరి కూడా కొన్ని ముక్కలు ఇందులో వేసేయండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇది చల్లారిపోయిందండి, మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులోనే ఒక చిన్న కప్పు పల్లీలు పుట్నాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఈ చింతపండు కూడా చిన్న ముక్క కడిగి ఇందులో వేసుకోండి. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి మనం ఇప్పుడు అదే కడాయిలో తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి, అందులో ఒక స్పూన్, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఇందులో ఎండుమిరపకాయ ఒకటి కట్ చేసి వేసేయండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం ఇందులో వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసేసుకుందాం. చూద్దామండి, చూసారా ఈ బోండాలకి మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పిండి, చూసారా చక్కగా రెండు గంటలు అయిపోయింది, బాగా నానిపోయింది. ఇలా ఒక బౌల్తో నీళ్లు తీసి పక్కన పెట్టుకోండి. మనం ఎలా వేసుకోవాలంటే చెయ్యి చక్కగా ఇలా నీళ్ళల్లో తడిపేసేయండి. తడిపేసేసి ఇలా పిండి తీసుకుని అంతే ఇట్లా వేసేయండి ఆయిల్లో. అర్థమైందా? మళ్ళీ ఇంకోసారి చూపిస్తా చూడండి. చెయ్యి ఇలా తడిపేసుకుని పిండి ఇలా తీసుకుని ఇలా కట్ చేస్తున్నట్టుగా వేసేయండి, అంతే. ఈ ఈ వేలుతోటి ఇలా కట్ చేసేయండి ఇలా.
అలా వేసేయండి. నూనె అట్లా వేయటం రాకపోతే మామూలుగానే వేసేయండి. ఎలా వేసినా కూడా అవి చక్కగా రౌండ్గా బాల్స్ లాగా వస్తాయి. ఎందుకంటే మనం చాలాసేపు నానబెట్టుకున్నాం, ప్లస్ అందులో సోడా ఉప్పు వేసాం, అందు పెరుగు వేసాం, కొంచెం వేడి నీళ్ళు పోసి కలుపుకున్నాం కదా, అందుకని చక్కగా పొంగుతూ చక్కగా వస్తాయి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోండి. చెయ్యి కొంచెం తడి చేసుకుని ఇదిగోండి నేను చూపిస్తున్నా చూడండి, మళ్ళీ ఇలా వేసేసేయండి. అసలు ఎంత చక్కగా వస్తున్నాయి చూసారా. ఇవి తీసేసేయండి, మళ్ళీ వేద్దాం ఒకసారి. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. చూడండి ఇంతే, ఇట్లా వేసేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా ఇందులో వేసేయండి. ముందు వేసుకున్నాం కదా మనం, ఇవి కూడా ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం కలుపుతూ ఇలా రౌండ్గా తిప్పుతూ వేపండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా చక్కగా తీసేయండి, మంచి కలర్ వచ్చినాయి కదా, ఇంకా తీసేద్దాం. చూసారా ఎంత బాగున్నాయో అసలు, చూసారా అసలు ఎంత బాగున్నాయో బోండాలు విత్ పల్లీ చట్నీ, అసలు కాంబినేషన్ అదిరిపోతుందండి. ఇంతేనండి, మైసూర్ బోండా చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అదిరిపోయినాయి అసలు. ఇవి చాలామంది ఇష్టంగా తింటుంటారు. ఇవి రోజు తినడం మంచిది కాదండి, ఎందుకంటే మైదా పిండి కదా, అందులో ఆయిల్ ఫుడ్, అందుకని ఎప్పుడన్నా ఒక్కసారి తింటే మంచిది.
మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఈ అల్లం పచ్చడి కూడా నేను చేసి నా ఛానల్లో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగుంటుంది అల్లం పచ్చడి. చూసారా లోపల కూడా ఎంత చక్కగా ఫ్లఫీగా ఎంత బాగా ఉడికిపోయినాయి లోపల. మనం వేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలతోటి చాలా బాగుంటాయండి ఈ పల్లీ చట్నీ విత్ ఈ అల్లం పచ్చడి. అసలు చూస్తుంటే నేను నోరూరిపోతుంది. నేను టేస్ట్ చేసి మీకు చెప్తా ఉండండి. అసలు అద్దరిపోయినాయండి, టేస్ట్ భలే ఉన్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి.